వేల కోట్లు పెట్టుబడులు పెడితే తప్ప, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేల కొడుకులు, మంత్రులు, మంత్రులు కొడుకులు తప్ప కొత్త వాళ్ళు ఎవరు రాజ్యాధికారం కోసం వచ్చే పరిస్థితులు లేని తరుణంలో JanaSenaParty పెట్టడానికి ముఖ్య బలం ప్రజల్లో, యువతలో, ఆడపడుచుల్లో ఉన్న వేదనే నన్ను JanaSenaParty పెట్టేలా చేసింది. ఎలాంటి అండదండలు లేకపోయినా అవినీతితో నిండిపోయిన రాజకీయాల్లో బలమైన పోరాటం చేయగలిగే గుండె ధైర్యం ఉన్న ఒక సామాన్యుల కోసం నేను వెతుకుతా ఉంటాను. పంచాయతీ ఎన్నికల్లో మార్పు రావాలని చెప్పి మా ఆడపడుచు ఒకళ్ళు తిరిగి క్యాంపెయినింగ్ పూర్తి చేసుకొని బిడ్డను ప్రసవించి ఆవిడ పంచాయతీగా గెలిచింది. ఇలాంటి వాళ్ళు రావాలి అంటే చాలా త్రికరణ శుద్ధి గల ఒక రాజకీయ పార్టీ ఉండాలి. అధికారం కేవలం కొన్ని కులాలు మాత్రమే కాదు, అందరికీ అధికారం రావాలి, సాధికారత రావాలి. ఆ కులాల్లోని సమస్యల్ని ఆ కులాల్లో పుట్టిన వ్యక్తులు బయట తీసుకొచ్చి దాని సమస్యలు పరిష్కరించాలి. చాలా కులాలు వెనుకబాటులో ఉన్నాయి, సాధికారత లేదు వాళ్ళకి. కులాల్లో ఉన్న బలమైన శక్తియుక్తుల గల యువరక్తాన్ని బయటికి తీసుకొచ్చి రాష్ట్ర స్థాయిలో నిలబెడితే వాళ్ళు ముందుండి తీసుకెళ్తారు.